Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో నూతన మద్యం పాలసీని తీసుకొచ్చే పనిలో కొత్త ప్రభుత్వం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఆ ఎన్నికల ప్రచారంలో కానీ, ఆయన రూపొందించిన మేనిఫెస్టోలో కానీ వాళ్ళు ఏం మెన్షన్ చేశారంటే, మేము అధికారంలోకి వస్తే మద్య నిషేధం చేస్తామని ఆర్భాటంగా ప్రకటించారు. మద్యం ద్వారా ప్రభుత్వాలు మందుబాబుల ఆరోగ్యాలతో పాటు వాళ్ళ ఆర్థిక పరిస్థితిని కూడా గుల్ల చేస్తున్నాయి, కాబట్టి దీన్ని నిషేధిస్తాం మేమని చెప్పి ఆయన ఆర్భాటంగా ప్రకటించారు. కానీ అధికారంలోకి వచ్చాక ప్రైవేట్ మద్యం షాపులు రద్దు చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మద్యం షాపులు నడిపే విధంగా కొత్త పాలసీ రూపొందించారు. పేరున్న బ్రాండ్లన్నీ మార్కెట్లో దొరకకుండా చేసేసారు, వాళ్ళందరిని పంపించేసేసారు. వైసీపీ నాయకుల డిస్టిలరీల్లో తయారయ్యే చీప్ క్వాలిటీ మద్యాన్ని రేటు పెంచి ఎక్కువ రేట్లకు అమ్మటం మొదలుపెట్టారు. ఇదేంటయ్యా నువ్వు మద్య నిషేధం చేస్తా అన్నావు, ఇప్పుడేమో అసలు రేట్లు కూడా పెంచేసావు, నాసిరకం మద్యం అమ్ముతున్నావు అంటే, మద్యం రేట్లు పెంచితే కొనటానికి వెనకాడతారు కాబట్టి ఆటోమేటిక్గా మద్యం అమ్మకాలు పడిపోతాయి, మద్య నిషేధం ఆటోమేటిక్గా జరిగిపోతుందని చెప్పి వైసీపీ నాయకులందరూ వక్రభాష్యాలు చెప్పారు. అసలు దీని వెనకాల ఉన్న కథ ఏంటంటే, ఈ డిస్టిలరీలు ఆంధ్రప్రదేశ్లో అప్పటి వరకు ఉన్న డిస్టిలరీలన్నీ వైసీపీ నాయకులు లీజుకు తీసేసుకున్నారు. తీసేసుకొని ఈ వీళ్ళే డిస్టిలరీల్లో నాసిరకం మద్యం తయారీ మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత ఇందులో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందంటున్నారు, విజయసాయి రెడ్డి పాత్ర ఉందంటున్నారు, అట్లాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాత్ర ఉందంటున్నారు, ఆదాన్ డిస్టిలరీ విజయసాయి రెడ్డి అల్లుడిదని, అట్లాగే ఎస్పీవై రెడ్డి వాళ్ళ డిస్టిలరీని మిథున్ రెడ్డి వాళ్ళు లీజుకు తీసుకున్నారని చెప్తూ ఉంటారు. సో ఈ ఈ డిస్టిలరీల్లో తయారయ్యే నాసిరకం మద్యాన్ని ప్రభుత్వమే షాపుల ద్వారా అమ్మించడం మొదలుపెట్టింది. సో బ్రాండెడ్ మద్యం ఏదైతే ఉందో అది మార్కెట్లో ఉంటే దీన్ని కొనరని దాన్ని మార్కెట్లో లేకుండా చేశారు. అట్లా విచ్చలవిడిగా డబ్బు సంపాదించడం మొదలుపెట్టారు, వేలాది కోట్లు. అందులో కూడా డిజిటల్ పేమెంట్లు ఆపేసి ఓన్లీ నగదు నగదు ద్వారానే కొనాలనే రూల్ ఒకటి పెట్టారు. దాని మూలంగా అసలు ఎంత వస్తుంది, ఎంత పోతుంది, ఖజానాకి ఎంత ఎంత మద్యం అమ్ముతున్నారు, అందులో ఖజానాకి ఎంత వస్తుంది, ఎంత విడిగా వెళ్ళిపోతుంది అనేది కూడా తెలియని పరిస్థితి వచ్చింది. వీళ్ళు ఈ పని చేయటం మూలంగా ఏమైందంటే పొరుగు రాష్ట్రాల నుంచి మద్యం అక్రమ రవాణా పెరిగిపోయింది. పొరుగునున్న కర్ణాటక, తెలంగాణ ఈ రాష్ట్రాల నుంచి అక్రమ మద్యం ఏపీలోకి విచ్చలవిడిగా వచ్చింది. అందుకే సరిహద్దుల దగ్గర పోలీసులను పెట్టి రాష్ట్రంలోకి ఇతర బ్రాండ్లు ఏవి రాకుండా కట్టడి చేశాడు. జనం గగ్గోలు పెట్టినా కూడా ఖాతరు చేయలే ప్రభుత్వం. తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా, తెలంగాణ, యానం ఈ రాష్ట్రాలతో ఏపీకి సరిహద్దులు ఉన్నాయి. ఈ రాష్ట్రాల నుంచి ఎక్కడా కూడా ఈ ఏపీలోకి మద్యం రాకుండా సెబ్ అనే ఒక కొత్త వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళు పక్క రాష్ట్రాల నుంచి ఒక బాటిల్ ఎవరన్నా జనరల్గా ఊరు వెళ్తా మద్రాసు నుంచి హైదరాబాద్ నుంచి ఒక బాటిల్ తీసుకెళ్ళినా కూడా కేసులు నమోదు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాసిరకం మద్యంతో మందుబాబుల్ని ఆర్థికంగా ఆరోగ్యపరంగా దెబ్బతీశారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రభుత్వానికి మద్యం ద్వారా ఏటా ఇరవై వేల కోట్ల రూపాయల లోపు ఆదాయం ఉంటే వీళ్ళు అధికారంలోకి వచ్చాక అది ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వేల కోట్లకు పెరిగింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ ఊరు పేరు లేని జే బ్రాండ్లకు అడ్డుకట్ట వేయబోతున్నారు. నూతన మద్యం విధానంలో భాగంగా మళ్ళీ ప్రైవేట్ షాపులను ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందన్న విషయం మీద కసరత్తులు చేస్తూ ఉన్నారు. వాస్తవానికి రాష్ట్రాలకు వచ్చే ఆదాయంలో మద్యానిదే సింహభాగం. మద్యాన్ని నిషేధిస్తే మందుబాబులు ఆగరు. వాళ్ళు కాపు సారానో, కల్తీ సారానో, గంజాయనో ఇట్లా ప్రత్యామ్నాయాల వైపు చూసే అవకాశం ఉంటుంది. దానివల్ల ఆరోగ్యాలు కూడా దెబ్బతింటాయి. సో అందుకనే దీన్ని నిషేధించకుండా కంట్రోల్డ్ ఐటమ్స్ జాబితాలో పెట్టారు. కంట్రోల్డ్ అంటే దీన్ని విచ్చలవిడిగా అమ్మటానికి ఉండదు. దీని ధరలను కూడా ప్రభుత్వమే నియంత్రిస్తుంది. దీని అసలు ధర మీద రెండు వందల నుంచి మూడు వందల శాతం ట్యాక్స్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదాయం లక్ష డెబ్బై మూడు వేల కోట్లు ఉంటే ఇందులో మద్యం ద్వారా వచ్చే ఆదాయం ఇరవై ఎనిమిది వేల కోట్ల పైనే ఉంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకమునుపు డిస్టిలరీలో తయారైన మద్యాన్ని రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళు హోల్సేల్గా కొనేవాళ్ళు. అక్కడి నుంచి రిటైల్ షాపులకి, ప్రైవేట్ వ్యక్తులకు, ప్రైవేట్ షాపులకి అమ్మేవాళ్ళు. ఈ డిస్టిలరీల నుంచి వచ్చే మద్యానికి ధరను నిర్ణయించడానికి ప్రభుత్వం తరపున ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ డిస్టిలరీ యజమానులతోటి చర్చించి ధరను ఫైనలైజ్ చేస్తుంటుంది అనమాట. సో అప్పుడు ఈ మద్యాన్ని షాప్ ఓనర్లకి, రిటైలర్స్కి కార్పొరేషన్ వాళ్ళు అమ్ముతారు. ఆ షాప్ ఓనర్లు దీన్ని అమ్మినందుకు వాళ్ళు అమ్మిన మద్యం ధరలో ఆరు నుంచి ఎనిమిది శాతం ప్రభుత్వం కమిషన్గా ఇస్తుంది. వీళ్ళకిచ్చే ఈ ఆరు నుంచి ఎనిమిది శాతం కమిషన్లోనే ఎక్సైజ్ వాళ్లకు, స్థానిక పోలీసులకు, రాజకీయ నాయకులకు వీళ్ళందరికీ మామూళ్ళు ఇస్తూ ఉంటారు. అదే ప్రభుత్వ పరంగా మద్యం షాపులు నిర్వహిస్తే ఈ కమిషన్ల గోల ఉండదు, అట్లాగే ఈ మామూలు బాధ కూడా ఉండదు. వాస్తవానికి ప్రభుత్వం ద్వారా విక్రయించడం అనేది మంచి విధానం అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ధనదాహం వల్ల చెడ్డ పేరు వచ్చింది. మార్కెట్లో నాణ్యమైన మద్యం దొరకకుండా అత్యధిక ధరకు నాసిరకం మద్యం అమ్మటం వల్ల ఈ చెడ్డ పేరు వచ్చింది. మన పొరుగునున్న తమిళనాడు, కేరళలో ప్రభుత్వాలే మద్యం షాపులు నిర్వహిస్తున్నాయి. ఢిల్లీలో కూడా ప్రభుత్వమే మద్యం షాపులు నిర్వహిస్తుంది.
ఇటీవల మనకి ఢిల్లీ మద్యం కుంభకోణం గురించి వార్తలు కూడా విన్నాం మనం. ఇందులో సదరన్ లాబీ కీలక పాత్ర పోషించిందని చెప్పి ఈ కొత్త మద్యం విధానం ఒకటి తీసుకొచ్చారు ఢిల్లీలో. ఇందులో సదరన్ లాబీ సూచన మేరకు మార్పులు చేర్పులు చేశారు. ఆ మార్పులు ఏంటంటే ఢిల్లీలో కొంత భాగంలో కొంత ఏరియాలో ఈ ప్రభుత్వ షాపులు కాకుండా మద్యం అమ్ముకునే అవకాశాన్ని ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టారు. ఈ కేసులోనే మాగుంట సుబ్బరామిరెడ్డి వాళ్ళు, తర్వాత శరత్ చంద్రారెడ్డి, కవిత, కేజ్రీవాల్ వీళ్ళందరి పేర్లు ఉన్నాయి. కవిత, కేజ్రీవాల్ ఇప్పుడు జైల్లోనే ఉన్నారు. సో ఇప్పుడు ఈ ప్రైవేట్ రంగంలో ఉండే ఇంకో తలనొప్పి ఏంటంటే బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి విచ్చలవిడిగా ఊరూరా మద్యం అమ్మే ప్రమాదం కూడా ఉంది. రేటు నాణ్యత విషయంలో కూడా తేడాలు ఉంటాయి. ఎంఆర్పి కంటే ఎక్కువ రేటుకి అమ్మే అవకాశం ఉంటుంది. అట్లాగే ఇది ఒక కొత్త విషయం ఏంటంటే ఇంకొక ఆయన ఈ రంగంలో నిపుణుడైన ఒక ఆయన చెప్పింది ఏంటంటే ఒక ఏ ప్లస్ బ్రాండ్ మద్యం బాటిల్లో ఫుల్ బాటిల్లో ఒక రెండు వందల ఎంఎల్ నూట యాభై ఎంఎల్ బి గ్రేడ్ మద్యం కలిపేసి మళ్ళీ అనుమానం రాకుండా సీల్ వేస్తుంటారంట, ఇది ప్రైవేట్ షాపుల వాళ్ళు. సో ఆ రకంగా కూడా దోపిడీ జరుగుతుంది, మద్యం మందుబాబులు మోసపోతారు అనేది చెప్తున్నారు ఆయన. So non duty paid liquor కూడా మార్కెట్లోకి వస్తుంది. ఈ నాన్ డ్యూటీ పెయిడ్ అంటే డిస్టిలరీలో నుంచి కార్పొరేషన్తో సంబంధం లేకుండా, బేవరేజెస్ కార్పొరేషన్ తోటి సంబంధం లేకుండా డిస్టిలరీ నుంచి నేరుగా షాపుల్లోకి మద్యం వస్తుంది అనమాట. సో దీని ద్వారా ప్రభుత్వానికి పన్ను ఆదాయం ఉండదు, ఇది అనాథరైజ్డ్గా వస్తున్నట్లు లెక్క అనమాట. వాస్తవానికి ప్రభుత్వమే మద్యం షాపులు నిర్వహించాలనే ఆలోచన ఇది మంచిదే, సరిగా సక్రమంగా నిర్వహిస్తే. కాకపోతే జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్వాహకం వల్ల చెడ్డ పేరు వచ్చింది. ప్రభుత్వమే మద్యం దుకాణాలతో పాటు పెద్ద పెద్ద పట్టణాల్లో వాకిన్ స్టోర్లు కూడా నిర్వహిస్తే, ఇందులో అక్రమాలు జరగకుండా కనుక సక్రమంగా నిర్వహిస్తే ప్రభుత్వానికి ఆదాయం బాగా వస్తుంది. ఎవరికి మామూళ్ళు ఇచ్చే అవసరం ఉండదు. నాణ్యమైన మద్యం సరఫరా చేస్తే ప్రజల ఆరోగ్యాలకు కూడా ప్రమాదం ఉండదు. ఈ అంశాలను పరిగణలోకి తీసుకొని కొత్త ప్రభుత్వం నూతన మద్యం పాలసీ రూపొందిస్తే బాగుంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.